నలుపు రంగులోని తోలును తెలుపు రంగులోకి మార్చలేము. అదే విధంగా భూమిగానే ఉంటారు అని చెప్తున్నారు ఈ పద్యం.
యోగి వేమన గారి జయంతి రాష్ట్ర పండుగగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. నిజంగా జాతి గర్వించదగ్గ మహాపురుషుడు, గొప్ప యోగి, సంఘ సంస్కర్త, కవిగా చాలా గొప్ప విషయాలు ఆయన గురించి ఉన్నాయి. వారిని మననం చేసుకోవడమే కాకుండా వారి ఆలోచనలను ఆదర్శంగా తీసుకోవడం అనేటువంటిది నేటి సమాజానికి అత్యంత అవసరం. యోగి వేమన గారి ఆయన చరిత్రను వాటన్నింటినీ కూడా ఈరోజు చాలా పాపులరైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమాజానికి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. యోగి వేమన గారి జయంతిని జరపడమే కాకుండా యోగి వేమన గారి ఆలోచనలను, ఆశయాల్ని వాటన్నింటినీ ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఆశిస్తాను.
పెద్దలు, పూజ్యులు, మన రెడ్డి సంఘముకే ఒక ఆదర్శ పురుషుడు, సమాజానికి ఒక దేవుడు లాంటి ఆదర్శాలు చూపినోడు, అలాంటి వేమన్న రెడ్డి గారిని ఈరోజు మన బంధువు కూడా బర్త్డే పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఆయన పద్యాలు ఇంట్లో పుస్తకం పెట్టుకొని వేమన శతకము, సుమతి శతకము, పెద్ద బాల శిక్ష చదివితే ఎంతో ఎంతో చదువు రాకున్న వాళ్ళు కూడా జ్ఞానం వస్తుంది, పెద్దోళ్ళు కూడా ఆలోచన విధానాలు వస్తాయి. కాబట్టి ఆ పద్యాలు ప్రతి పిల్లోడు ప్రతి స్కూల్లోన ప్రభుత్వం యొక్క ప్రభుత్వానికి ఈ పద్యాలు తెలియజేయాల పిల్లోళ్ళకి అనే ఆలోచన మన మందు కూడా కలెక్ట్ చేసుకొని మాట్లాడుకుని ఒక సంఘటితంగా ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తారని ఆశిస్తూ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలనే విన్నంగా మనం ఉన్నాము. మనం అందరూ కూడా కలిసి ఈ వేమన శతము, సుమతి శతకము, పెద్ద బాల శిక్ష ఒక సబ్జెక్ట్ గా ఇంతకుముందు మన పిల్లప్పుడు ఏ విధంగా అయితే పెద్ద స్కూల్లో చెప్పినారో ఆ విధంగా చెప్పాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవాలని మనం అందరూ కూడా కలిసి కృషి చేస్తే ఒక ఈ రోజు కాకుండా ఇంకా మన పిల్లల తరాల కన్నా ఈ పద్యాల యొక్క భవిష్యత్తు పిల్లలకి తెలుస్తుందని ఆశిస్తూ మీ అందరి సహకారంతో, మీ అందరి యొక్క ఆదేశాలతో, మీ అందరి యొక్క అడుగుజాడలో నేను నడుస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తామనే ఆలోచన నాకుంది. మీరందరూ కూడా మంచిదంటే ఏదో ఒక రోజు మనం కాకుండా మన పిల్లల కన్నా ఈ సబ్జెక్టు తెలు తెలుస్తారనే ఆలోచన ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరప పెట్టడానికి ముఖ్య కారణము యోగి వేమన రెడ్డి సేవా సంఘం అనంతపురం ఆధ్వర్యంలో శ్రీ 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 యోగి వేమన జయంతి గారి జయంతి కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాము.
యోగి వేమన యొక్క భావజాలాన్ని మనము ప్రతి ఒక్క అందరిలోకి తీసుకువెళ్ళాలి. ఆయన ఏదైతే పండితులకు కాకుండా పామరులకు కూడా అర్థమయ్యేటువంటి రీతిలో తన ఆటవెలిదితో తన పద్యాలు మనకు అందించారు. ఆ ఆటవెలిది పద్యాలు మన తెలుగువారు కాకుండా సిపి బ్రౌన్ గారు వెలుగులోకి తీసుకువచ్చి ఇంత అద్భుతమైనటువంటి సాహిత్యం ఎక్కడా చూడలేదు అనేసి దానిపైన పరిశోధనలు చేసి ఎన్నో వేల పద్యాలు ఇంకా మనకు చాలా ఉన్నాయి, కానీ కొన్ని వెలుగులోకి వచ్చిన కొన్ని ఐదు వేల పద్యాలు మాత్రం మనకు వెలుగులోకి తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ పద్యాలన్నింటినీ కూడా మన తెలుగు వారికే కాకుండా యునెస్కో వారు కూడా అత్యద్భుతమైనటువంటి సాహిత్యం ఇది అని చెప్పేసి ప్రపంచంలో ఉండేటువంటి అన్ని భాషల్లోకి తర్జుమా అయిందంటే ఇది ఏకైక ఆ వ్యక్తి మన యొక్క యోగి వేమన గారు. అలాంటి యోగి వేమన విగ్రహాన్ని మనం ఇక్కడ స్థాపించుకోవడం, కాంస్య విగ్రహాన్ని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో, తర్వాత ఆ రోడ్డు వైండింగ్ లో అది పోవడం వల్ల కావడం వల్ల మరి ఇక్కడ పునఃప్రతిష్ఠ రెండు వేల ఇరవై ఒకటిలో గావించడము. సో ప్రతి సంవత్సరం కూడా యథావిధిగానే యోగి వేమన యొక్క జయంతిని ఇక్కడ జరుపుతూ వస్తున్నాము. అది ఒకటే కాకుండా పేద విద్యార్థులు, రెడ్డి విద్యార్థులకు కానీ, అదేవిధంగా పాఠశాలలో విద్యార్థులలో ఈ యొక్క వేమన పద్యాల పాటలు పోటీలు నిర్వహించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
యోగి వేమన జయంతి అందాజుగా ఒక ఆరు వందల సంవత్సరాల పైన అయిపోయింది. ఆయన సమాజంలో కొన్ని వేల పద్యాలు రాసి సమాజాన్ని మేల్కొల్పిన మహా వ్యక్తి. అతనికి కుల మతాల మీద వ్యామోహం లేదు, కానీ సమాజాన్ని ఎలా మేల్కోవాలనే ఉద్దేశంతో ఆనాడే తల్లిదండ్రుల మీద దయ లేనప్పుడు ఎలా అని చెప్పేసి, అదే విధంగా ఈ సమాజంలో చెడు వాళ్ళు వస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఎన్నో పద్యాలు రాసినాడు మహానుభావుడు. తల్లిదండ్రులు ఏంది దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో తెదులు పుట్టదా గిట్టదా విశ్వధార వినురవేమ. అలాగే సమాజాన్ని కూడా కడిగి పారేసిన మహాకవి ఆయన. అల్పబుద్ధి గలవానికి అధికారం ఇచ్చిన దొడ్డవారినెల్లా తొలుగుగొట్టు, చొప్పు తినేడు కుక్క చెరుకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. ఆ విధంగా ఆయన సమాజాన్ని కడిగిన మహా మహాకవి, ప్రపంచ కవి. మరి ఆయన ఒక చిన్న బుక్ చదివినారంటే ప్రపంచ జ్ఞానం అంతా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన బుక్ చదివి ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటే మనం ఎక్కడ తిరగాల్సిన అవసరం ఉండదు. ఆయన అన్ని కులాల్ని కూడా గౌరవించిన మహా వ్యక్తి ఆ వేమన గారు. మరి వారి జయంతి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకొని పేదవారికి కానీ ఎవరికైనా కానీ మనమంతా కలిసి సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వేమన యోగి విశ్వకవి, విప్లవ కవి, ఆనాటి దురాచారాల పైన దుమ్మాడిన కవి. మాది నల్లచెరువు. మేము ఇతని తిరణాలు జరుపుకుంటాం. అందుకోసమే ప్రతి ఏటా నేను నేను తిరణాలు ఖచ్చితంగా పోతాం, సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటాం. తర్వాత స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మొట్టమొదట ఆ రోజు బ్రౌన్ ఏ విధంగా గుర్తించినాడో జగన్మోహన్ రెడ్డి గుర్తించి ఆయన జయంతిని అధికారికంగా ప్రకటించినాడు.
ఆయన కృతజ్ఞతలు తెలియజేయాలి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి దాన్ని సాంప్రదాయంగా ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగ జరుపుకుంటున్నారు. అందుకోసం వేమన్న అనేవారు ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఒక కులానికి సంబంధించినటువంటి వాడు కాదు, విశ్వ కవి, ప్రపంచానికే కవి అతను, అందరి వాడు. కాబట్టి అతని యొక్క జయంతి సందర్భంగా నేను ప్రగాఢంగా అతన్ని నివాళులర్పిస్తూ ఆయన అడుగుజాడల్లో ప్రజలందరూ నడచాలని కోరుకుంటూ సెలవు.
వేమన జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఈరోజు మా యోగి వేమన విశ్వకవి ప్రజాకవి తను రాసినటువంటి వేమన పద్యాలు పండితులకు పామరులకు కూడా అర్థమయ్యే విధంగా రాసిన ఒక జీవిత పరమార్థాన్ని తెలుసుకునే విధంగా పద్యాల ద్వారా తెలియజేశాడు. ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని చెప్పేసి అన్నాడు విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరం రెండు తెల్లగానే ఉన్నప్పటికీ కానీ వాటి రుచులు వేరు. ఆ ఈ కార్యక్రమం అంటే తను పద్యాలు అందరూ కూడా కులమత భేదాలు లేకోకుండా అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని మనము ఆ జీవిత విధంగా తీసుకుంటే జీవన విధానం బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ నమస్కారం.